ఉంటా, పేదవాడితోనే ఉంటా, పేదరిక నిర్మూలన జరిగే వరకు రాత్రి మగుళ్ళు పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక్క ఛాన్స్ అన్నాడు, మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా, బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా? మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోసాడు, గుద్దులే గుద్దులు, పిడి గుద్దులు, అవునా కాదా? ఇక్కడుండేవాళ్ళు నేను అడుగుతున్నా, ఇక్కడుండేవాళ్ళు ఎవరైనా సరే మీ జీవితాల్లో మార్పు వచ్చిందా అని అడుగుతున్నా. వచ్చిందా తమ్ముళ్ళు? లాస్ట్ లో ఉండేవాళ్ళు ఏమమ్మా మీ జీవితాల్లో మార్పు వచ్చిందా? ఏం తమ్ముడు మీరు? ఏమమ్మా మీరు? ఐదేళ్లు పరిపాలించాడు, ఎవరికి న్యాయం జరగల. అందుకే మీ అందరిలో ఒక బాధ, ఒక ఆవేదన, ఒక ఆక్రందన, ఒక ఆవేశం కనపడుస్తా ఉంది. ఎక్కడికి వెళ్ళినా రైతుల వెద చూస్తున్నా, ఉద్యోగం లేని మా తమ్ముళ్ళ బాధలు చూస్తున్నా. యువత అయితే ఎంత కోపంగా ఉన్నారంటే ఫ్యాన్ని చిత్తు చిత్తుగా ముక్కలు ముక్కలు చేసి డస్ట్ బిన్ లో పారేయడానికి మా యువత సిద్ధం. బాధుడు బాధుడే బాధుడు. మా ఆడబిడ్డలున్నారు, ఏమమ్మా ఏమన్నా కొనే పరిస్థితిలో ఉన్నారా? ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని ధరలు పెరిగాయా లేదా? నిత్యావసర ధరలు పెరిగాయా లేదా? ఏమమ్మా కరెంట్ ఛార్జ్ అన్ని పెరిగిపోయినాయి. మీకు ఇచ్చేది పది రూపాయలు, దోచేది ఎంత అని అడుగుతున్నా మిమ్మల్ని. వంద రూపాయలు, అవునా కాదా? అవును అంటే చేయి పైకెత్తను అందరూ. అంటే ప్రజల్ని అమాయకులు అనుకున్నాడు, ప్రజలందరినీ గొర్రెలు అనుకున్నాడు, లేకపోతే కోళ్ళు అనుకున్నాడు, బాగా తిండి పెట్టుకోసి తినడానికి. దుర్మార్గమైన ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యానికి పనికిరాని వ్యక్తి, అబద్ధాలు చెప్పడంలో దిట్ట, ఒక అహంకారి, విధ్వంసం చేసే వ్యక్తి, మొత్తం రాష్ట్రాన్ని దోచుకోవాలని ఆలోచన తప్ప ఈ పేదవాళ్ళకు సహాయం చేయాలన్న ఆలోచన ఏ కోసాన లేదు. అదే నా బాధ. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ తిరుపతిలో, ఈ పార్లమెంట్లో సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా మనం జోసెఫ్ విజయశ్రీ ఇక్కడ సూళ్లూరుపేటలో నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె విజయశ్రీ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అదే మాదిరిగా ఎన్డీఏలో భాగస్వాములైనటువంటి మిత్రపక్షాల అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావు గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇద్దరిని గెలిపించమని మిమ్మల్ని అడగడానికి నేను ఇక్కడికి వచ్చాను. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కేంద్రం కూడా సహకరిస్తే తప్ప ఈ దుర్మార్గుడు చేసినటువంటి పనులన్నీ మనం పూడ్చుకోలేం. అందుకే నేను ఒకే విషయం అడుగుతున్నా, ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. తమ్ముళ్ళు, నేను అభ్యర్థుల ఎంపిక కూడా మీ అందరికీ చెప్తాను, మిమ్మల్ని అడిగా, అడిగానా లేదా? ఐవీఆర్ఎస్ అడిగాను, సర్వేలు చేశాను, ఉండే అభ్యర్థులందరినీ వడగట్టి ఫైనల్ గా చూసిన తర్వాత పార్టీకి సేవ చేసిన వారు, మీ అందరి ఆమోదయోగ్యంగా ఉండేవారే ఈరోజు విజయశ్రీ గారిని నేను ఎంపిక చేశాను. మిమ్మల్ని అడిగి చేశాను కాబట్టి గెలిపించే బాధ్యత మీది. ఒక్క విషయం ఆలోచించండి, ఒక ఇంట్లో కుటుంబ పెద్ద తాగుబోతైతే, తిరుగుబోతైతే ఆ కుటుంబం బాగుపడుతుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే మరి ఒక సీఎం, కూర్చోండి, పర్ల పర్లేదు ఇటు రాయండి. అదే ఒక సీఎం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి విధ్వంసకారుడైతే, అవినీతి పరుడైతే మీకు న్యాయం జరుగుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే ఈ రాష్ట్రంలో జరిగింది. అన్ని వర్గాలు దెబ్బతిన్నాయి, అన్ని కులాలు దెబ్బతిన్నాయి, అన్ని మతస్థులు దెబ్బతిన్నారు. ఆడా మగ తేడా లేదు, పేద ధనికనే తేడా లేదు, అందరినీ దెబ్బతీసే పరిస్థితికి వచ్చాడు. తిరుపతి నియోజకవర్గం, తిరుపతి పార్లమెంటు జిల్లా కూడా ఒక విషయం మీరు చూడండి, నేను ఒకటే కలగన్నాను, ఇక్కడుండే పిల్లలు వేరే ప్రాంతానికి పోకుండా వేరే ప్రాంతం నుంచి పిల్లలు వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేయాలనేది నా సంకల్పం.
ఎందుకని మీకు ఆలోచన రావచ్చు. తిరుపతి నియోజకవర్గాన్ని మీరు చూస్తే ఈ పార్లమెంట్ని ఈరోజు తిరుపతి ఒక పక్క, నెల్లూరు ఇంకో పక్క, చెన్నై ఇంకో పక్క, అంటే మూడు సిటీలు ఉన్నాయి, అంటే రెండు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అదే మరి నెల్లూరులో ఇంకొక ఎయిర్పోర్ట్ కట్టుకుంటే మూడు నగరాల్లో మూడు ఎయిర్పోర్ట్లు వస్తాయి. అదే సమయంలో రెండు పోర్ట్లు ఉన్నాయి. అదే సమయంలో ఇక్కడ శ్రీ సిటీ ఉంది. తిరుపతిలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తే ముందుకు పోతామనే ఉద్దేశంతో ఎలక్ట్రానిక్ హబ్గా నేను తయారు చేయడానికి ముందుకు పోయాను. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పేద పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని శాసించే పరిస్థితి మన పిల్లలకుంది. ఇప్పటికే అది నిరూపించాం. అందుకే ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీలు తెచ్చాను. T C L, Hero Motors, Zoho, Celkon, Carbon, Dixon, ఇలాంటి అన్ని కంపెనీలు తీసుకొచ్చాను. ఒకటే నా ఆలోచన, ఈ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తే కష్టపడిన తల్లిదండ్రులకి ఆ పిల్లల ద్వారా లాభం పొందుతుంది. మీ పిల్లలు బాగా సెటిల్ అయితే మీకు ఏ ఇబ్బందులు రావని చేశారు. అదే మాదిరిగా శ్రీ సిటీ, ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తే మీరందరూ బాగుపడతారని నేను ముందుకు పోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో ఒక్కసారి ఆలోచించండి. తిరుపతిలో అమర్ రాజా బ్యాటరీస్ దాన్ని తరివేసే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకే మాట చెప్తున్నా, నన్ను చూస్తే పరిశ్రమలు వస్తాయి తమ్ముళ్ళు, జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే మన ఉద్యోగాలు రావాలని నేను ఉండాలా? అవునా? నేను చేశానా లేదా? నిరూపించానా లేదా? మన బ్రాండ్ చూస్తే కియా మోటార్స్ వస్తుంది, హీరో మోటార్స్ వస్తుంది, టీసీఎల్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ చూస్తే బూమ్ బూమ్ వస్తుంది. అమర్ రాజా పారిపోతుంది, జాకీ పరిశ్రమ పారిపోతుంది. ఏం తమ్ముళ్ళు, నిరుద్యోగంలో నెంబర్ వన్ వచ్చేసాం. మీరు తెలివి లేనోళ్ళ? జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం మీకు తెలివి లేదని ఒప్పుకుంటారా మీరు? అందుకే నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పి మా ప్రజల చెవుల్లో పూలు పెట్టాలనుకుంటున్నావు. ప్రతి ఒక్కరూ ఒక పూ తీసి జగన్మోహన్ రెడ్డి చెవిలో పెట్టి శాశ్వతంగా రాజకీయానికి విరామం ఇవ్వాలి.
తిరుపతి మన పిల్లలు ఎక్కడికి పోకర్లా, ఐఐటి తీసుకొచ్చా, ఐసర్ తీసుకొచ్చా, ఇంకో పక్క పెద్ద ఎత్తున ఐఐడిటి తీసుకొచ్చా. ఇవన్నీ వస్తే సూళూరుపేట నుంచి కూడా చెన్నైకి పోకుండా నేరుగా తిరుపతికి వెళ్ళి ఈ నియోజకవర్గంలో అందరికీ వస్తువులు రావాలని చేశాను. ఇలాంటి ఒకటి రెండు కాదు, అనేక పనులు నేను చేశాను.